Hi hello welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మనం వేస్ట్ అని పారేసే వాటితోనే ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాలు చూపించబోతున్నానండి ఈ వీడియోలో. ఖచ్చితంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నేను చూపించబోయే టిప్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఇంట్లో ఉన్న కుక్కర్స్కి ఇలా హ్యాండిల్స్ అప్పుడప్పుడు లూజ్ అవుతూ ఉంటాయి కదండి. ఈ హ్యాండిల్స్ లూజ్ కాకుండా ఒక చిట్కా చూపించబోతున్నాను. ఇలా పూర్తిగా నట్టును తీసేసేయాలండి. హ్యాండిల్కున్న నట్టుని ఇలా హ్యాండిల్ సపరేట్ చేసుకోవాలి. మన ఇంట్లో ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ పట్టాలు ఉంటాయి కదండి, ఇలా అయిపోయిన వాటిని తీసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి చిన్న ముక్క ఇందులో నుండి. ఇలా ఒక చిన్న ముక్కను కట్ చేసుకోవాలి. దీనికి మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. మధ్యలో ఇలా చిన్నగా రంధ్రం పెట్టుకోవాలండి. ఈ రంధ్రంలోకి ఈ నట్టుని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ నట్టుని ఈ హ్యాండిల్లోకి పెట్టుకొని మళ్ళీ కుక్కర్కి సెట్ చేసుకోవాలండి. ఈ విధంగా టైట్గా ఈ విధంగా చేసుకున్నామంటే హ్యాండిల్ ఎప్పటికీ లూజ్ అవ్వదండి, టైట్గానే ఉంటుంది, మాటి మాటికి లూజ్ అవ్వదు. ఈ చిట్కా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బయటకు వెళ్ళినప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్లో వాటర్ బాటిల్ పట్టుకెళ్తూ ఉంటాం కదా, ఇలా అది లీక్ అవుతూ ఉంటుందండి హ్యాండ్ బ్యాగ్లో మనకు తెలియకుండానే వాటర్ బాటిల్. ఇలా లీక్ అవ్వకుండా ఇలాంటి లబ్బర్స్ మన ఇంట్లో ఉంటాయి కదండి, ఇలాంటి లబ్బర్ని బాటిల్కి బాటిల్ మూత దగ్గర ఇలా వేసుకోవాలి. ఇలా వేసి మన మూతను పెట్టుకున్నామంటే టైట్ అయ్యి బాటిల్లోంచి నీళ్లు లీక్ అవ్వకుండా ఉంటాయండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వేస్ట్ అని పారేసే సోప్ బాక్స్తో మంచి ఐడియా చూపించబోతున్నానండి. ఈ సోప్ బాక్స్ కున్న ఇలాంటి ముక్కల్ని కట్ చేసేయాలి. మన బాత్రూంలో ఒక గోడకి డబుల్ టేప్ అంటించుకోవాలి. ఇలాగా ఈ బాక్స్ని ఈ డబుల్ టేప్కి అంటించేసేయాలి. ఇలాగ అంటించేసేయాలండి. మనం స్నానం చేసేప్పుడు షాంపూని వాడుతూ ఉంటాం కదా ప్యాకెట్లు, ఈ షాంపూ ప్యాకెట్లు ఎక్కడెక్కడ వేసి గలీజ్గా అవుతూ ఉంటాయి. ఈ సోప్ బాక్స్లో వేసేయాలి. సోప్ కవర్స్ కానీ షాంపూ ప్యాకెట్స్ కానీ ఇలా వేసుకుని వారానికి ఒకసారి ఇది మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు అండి. నీట్గా మళ్ళీ కొత్తది మళ్ళీ అంటించేసుకోవచ్చు. ఇదే మాదిరిగానే వాష్రూమ్ నీట్గా ఉంటుంది, కవర్స్ అన్ని పడేయకుండా.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఖాళీ అయిపోయిన పౌడర్ డబ్బాలు ఉంటాయి కదండి, వాటి పైనున్న మూతను తీసుకోవాలి. ఒక చిన్న అట్ట ముక్కను తీసుకోవాలండి ఏదైనా. ఈ పౌడర్ డబ్బా మూతకి కొద్దిగా చుట్టూతా త్రీ డి గమ్ అప్లై చేసుకోవాలి. ఈ అట్ట ముక్కకి ఒక చివరన ఈ పౌడర్ క్యాప్ని అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఆరనివ్వండి. ఈ గమ్ మొత్తం ఆరిపోవాలి. గమ్ ఆరిపోయిన తర్వాత మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ఇది అగరబత్తి స్టాండ్ లాగా ఉపయోగపడుతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన పూజా మందిరంలో అగరబత్తి పెట్టినప్పుడు ఇలా పొడి పడుతూ ఉంటుంది కదా, ఆ పొడి ఈ అట్ట ముక్క పైన పడుతుంది. ఈ పొడిని ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి. ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక్కరికి షేర్ చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక నాలుగు చుక్కలు కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా రోజ్ వాటర్ను వేసుకోవాలి, ఒక రెండు చుక్కలు. ఈ రెండింటిని బాగా కలపాలండి. కొబ్బరి నూనె మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఈ రెండు కలిపిన తర్వాత కొద్దిగా క్రీమ్ లాగా వస్తుంది. కొద్దిగా తీసుకొని ఇలా మన చర్మానికి రోజు నైట్ టైం అప్లై చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మన చర్మం ఈ చలికాలం పగలకుండా వ్యాజిలిన్ లాగా పనిచేస్తుంది మన చర్మానికి. డైలీ నైట్ టైం అప్లై చేసుకోండి. ఈ టిప్ నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మనం ఎప్పుడన్నా మార్కెట్కి అట్లా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ తీసుకొని పర్సు తీసుకొని వెళ్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి పర్సు ఎక్కడన్నా మర్చిపోతూ వస్తూ ఉంటాము. అలా మర్చిపోకుండా ఈ బ్యాగ్లోనే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, టేపు, ఇది తీసుకొని కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ ప్లాస్టర్ని బ్యాగుకి లోపల వైపు ఇలా అంటించుకోవాలి. ఈ డబుల్ టేప్ని మన పర్స్ని ఈ డబుల్ టేప్కి అంటించుకోవాలండి. ఇలాగా మనం ఇందులో డబ్బులు పెట్టేసుకొని జిప్ వేసుకున్నామంటే మన పర్సు ఎక్కడ మర్చిపోయే ఛాన్స్ అస్సలు ఉండదండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు బస్ స్టాండ్లలో కానీ రైల్వే స్టేషన్లో కానీ మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి బోర్డ్స్ అయితే ఉంటాయి. కాకపోతే మనం సెల్లుని ఎక్కడ పెట్టుకోవాలో తెలియదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి హ్యాండిల్ ఉన్న కవర్ మన దగ్గర ఉంటుంది కదండి, ఈ కవర్లో మొబైల్ పెట్టేసి ఈ హ్యాండిల్స్ని రెండింటికి మధ్యలో ఛార్జర్ని ఇలా తీసుకొని మన బోర్డుకి పెట్టుకోవాలి. అప్పుడు ఇలా పెట్టుకున్నామంటే మొబైల్ కింద పడిపోతుందని భయం ఉండదండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ఉల్లిగడ్డను తీసుకోవాలండి. ఉల్లిగడ్డకున్న మిడిల్లో ఇలా రౌండ్గా లోతుగా కట్ చేసుకోవాలి. ఇలా కింది వైపు కూడా తొడిమను కట్ చేసేయాలి. ఇలాగా ఇలా వీలైనంత ఎక్కువ గుంతలాగా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కర్పూరం ఉంటుంది కదా, మనం దేవుడికి హారతి ఇచ్చే కర్పూరాన్ని ఇలా పొడి చేసుకోవాలండి. ఇందులోనే వేసేయాలి. మనం వంటల్లో వాడే దాల్చిన చెక్కని ఇలా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా ఇందులోనే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కాటన్ ఒత్తిని పెట్టుకోవాలి. కొద్దిగా మీరు పూజకు వాడే ఆయిల్ అయినా సరే అండి, లేకపోతే మీ ఇంట్లో వేప నూనె ఉన్నా వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకొని మన బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా దోమలు ఉన్న దగ్గర పెట్టుకుంటే దోమలు రాకుండా ఉంటాయండి. ఈ చలికాలం దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఈ కర్పూరానికి, దాల్చిన చెక్క పౌడర్కి, ఈ ఉల్లిగడ్డ స్మెల్కి దోమలు రాకుండా ఉంటాయండి. సాయంత్రం టైంలో కొంచెం సేపు పెట్టుకున్నామంటే. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ప్లాస్టర్లు వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి వాడేటప్పుడు మనం ఓపెన్ చేయాలంటే ఎక్కడుంటుందో ఇది అర్థం కాదండి. ఎలా ఓపెన్ చేయాలో ఒక్కొక్కసారి ఎక్కడ ఉంటుందో వెతికి వెతికి పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా గోటితోనూ అలా వెతుకుతూ ఉంటాము. ఇలా వెతుక్కోవాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మనం వాడుకున్న తర్వాత కట్ చేసిన తర్వాత కొద్దిగా ఎక్స్ట్రా వదులుకొని ఇలాగా దీన్ని పురి తిప్పాలి. ఇలా పురి తిప్పామంటే నెక్స్ట్ టైం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన దగ్గర ఏవైనా నోట్లు ఇలా కొద్దిగా చిరిగి ఉంటాయి కదండి, వాటిని ఎవరు తీసుకోరు. ప్లాస్టర్ను అతికిస్తూ ఉంటాము. ఇలా ప్లాస్టర్ వేసిన తర్వాత కూడా ఎవరు తీసుకోరండి. అలాంటప్పుడు ఇలా కొవ్వొత్తిని వెలిగించుకోవాలి. కొవ్వొత్తి వెలిగి కారుతూ మైనం వస్తుంది కదండి, దాన్ని మనం చిరిగిన దగ్గర కొద్దిగా వేసుకోవాలండి. ఇలాగా జాగ్రత్తగా వేసుకోవాలి, వేలిపైన పడకుండా. ఇలా వేసిన వెంటనే మనం చేత్తో ఇలా అంటే నోటు అతుక్కుపోతుందండి. ఇటు సైడ్ కూడా కొద్దిగా అంటించేసేయాలి. ఇలా అంటించేసామంటే చిరిగిపోయిన నోటని కూడా ఎవరికి తెలియదండి.
ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఒక్కరికి షేర్ చేయండి. కామెంట్ కూడా చేయండి ఈ వీడియో గురించి. Thank you for watching.